పోతే ఏమనంటే పంతం పో పొడుస్తా కథం జైల్లో పెట్టిస్తాను. ఇప్పటికే మాట్లాడినప్పుడే నా మీద మళ్ళా కేసు చేయించాడు రేవంత్ రెడ్డి.
ఎవరు? ఆ, నీ మీద అడిగినందుకు, నీ భూమి నీకు అడిగినందుకు.
నా నేను నా భూమి నేను అడిగినందుకే చేయించిండు.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు పోయి మళ్ళీ మాట్లాడితే మళ్ళీ తీసుకుపోయి అన్న పడితే నాకు ఎవరు దిక్కెవడు చెప్పు.
ఆ, అంటే మీరు మాట్లాడితేనే కేసులు పెడుతుండు.
నా మీద మాట్లాడితేనే కేసు పెడుతుండే. ఒక్కటి కాదు రెండు కాదు నాలుగు వందల యాభై ఎకరాల పొలము.
ఆ. ఉమ్.
ఏది మన ఈ అవుటర్ రింగ్ రోడ్ కాడికి వెళ్ళి ఫార్మర్ సిటీ దాకా నాలుగు వందల యాభై ఎకరాల పొలం.
ఉమ్. మరి ఇప్పుడు పోలీసులు ఏమంటారు? మొన్న సర్వే చేసిళ్ళు, కొంత భూమి తీసుకున్నారు, మళ్ళీ ఎందుకు సర్వే అయితే ఎందుకు ఆపుతున్నావు?
పోలీసులు ఏమంటారు అయ్యా, మళ్ళీ ఎందుకు ఆపుతున్నామంటే మొన్నటికి ఏడికి మళ్ళీ ఇరవై గదాలు తేడా చేసిండు నాకు.
ఆ.
ఇరవై గదాలు తేడా చేసి ఎందుకు చేస్తున్నారు అంటే, అయ్యా ఇలా గీడికే చేసినామంటే అలా గాడికి కాదు మూడు సార్లు అందులో ఉన్న ఆఫీసర్ కూడా చెప్తుండే గీడికెళ్ళి చేసిండంటే ఆఫీసర్ ఏమంటుండు, అరే మీరు మాట్లాడుతున్నారు నాకేం సంబంధం, నాదే కాలువ అయితే ఇప్పటికీ ఏ కోలే పీకోలే ఐదేళ్ళ సంది ఒక పైస ఇవ్వలేదు, ఇక నేను వచ్చి నీ నీ దగ్గర ఏం పీక్కో అనవాటి.
ఆ. ఉమ్. ఇప్పుడు ఆఫీసర్కే పైసలు ఇవ్వలేరు, మరి నీ గొర్రెలు కాసుకొని ఇంత భూమి నీకేమి ఇస్తాడు?
మరి నా గొర్రె కాసుకుంటే భూమి ఉన్నోనికి నాకేమి ఇస్తాడు ఏమి ఇస్తాడు లేడు. ఇప్పుడు పోయిన పొలానికే వీకియలేగా.
ఆ. ఆ.
ఇప్పుడు పోయి ఆరు నెలల సంది మొత్తము తిరిగి తిరిగి ఆశకొని వదిలిపెట్టుకున్నా.
ఉమ్.
అరే ఉన్న భూమిలోనే రెండు బోర్లు వేసుకొని బతుకుదామని ఈడ చెట్టు పెట్టుకొని ఆములు అవన్నీ తెచ్చుకొని వస్తే మళ్ళీ ఈడ కూడా గుంజుకోబట్టే దౌర్జన్యం చేసి పోలీసు వాళ్ళు కానీ వస్తలే.
ఉమ్. ఉమ్.
వంద మంది ఓ వ్యాను అంతమంది వచ్చినా కానీ నేను ఒక్కని ఏం చేస్తా?
ఉమ్. ఉమ్. ఇప్పుడు మీ రైతులు ఎంతమంది ఉన్నారు? ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
రైతులు ఇద్దరు ముగ్గురు ఉన్నాం, వాళ్ళేమో వందల మంది ఉర్రు. వందల మందిలో మనం ఏమైనా చేస్తున్నాం?
ఉమ్. ఉమ్.
ఏము మాట కూడా మాట్లాడనిస్తారా?
అవి కడిలు వత్తులట, కడిలు దేనికి వత్తులు అవి?
ఖాళీలో ఇప్పుడు భూమి సేకరణ చేస్తుండా, భూమి చేసుకొని మొత్తం కబ్జా చేసుకుంటుండు.
ఉమ్.
ఆ కడీలు పీకేస్తే మళ్ళీ దాని మీద కేసు అంటారు.
ఉమ్.
ఆ కేసు ఎందుకు మరి మా భూమికి మీ అంటే నాది ఈడికెళ్ళి ఉందంట. ఈడు ఉన్న భూమి ఇరవై కిలోమీటర్లు జరిపిండు.
ఆ.
పదిహేను రోజుల్లో నేను ఇరవై కిలోమీటర్ ఇరవై మీటర్లు జరిపినామంటే మరి ఇక ఉన్న భూమి అంతా పోయినాక ఇక ఏం చేస్తామా?
ఉమ్. మరి ఇప్పుడు మరి నువ్వు ఆపవు, ఎటు పోతున్నావు మరి?
ఆపి ఆపే ఇక రిస్క్ వస్తుంది. ఇంకా ఏం ఆపుతాము?
ఉమ్. పైసలు ఏమో ఇస్తానులే, ఇంతవరకు కూడా మాట్లాడలేరా?
ఎంతగానో ఆపుతాం. ఒక్క పైసా కాదు ఇప్పటికి కూడా మనకి ఏది లేదు. ఇప్పుడు నీకు ఈ పైసా ఇస్తా, ఈ రూపాయి ఇస్తాము, పోనీ ఇది ఇస్తామని మాట్లాడిన పాపాన్ని కూడా పోలే.
ఉమ్. ఇప్పుడు అంతమంది అధికారులు పోలీసులు వచ్చారు, వాళ్ళు కూడా ఏం చెప్తలేరా?
ఏ ఏం చెప్తాం? వాళ్ళు ఏమంటారు, అయ్యా తోలిచ్చిరు ఇగో మీరు ఏమనకూర అంటారు. వాళ్ళు మమ్మల్ని ఆపుతారు, అక్కడ వాళ్ళని ఆపుతారు. వాళ్ళు ఏమంటారు, ఇప్పుడు మనం కొట్టకపోతే వాళ్ళ మీద కేసు మనకు, మనం తీసుకపోయి లోపడేస్తారు.
ఉమ్. ఉమ్. మరి నీ మీద ఎందుకే ఒక రైతువి నాలుగు గొర్రెలు కాసుకుని నీ మీద కేసులు ఎందుకు పెడుతున్నారు మరి వాళ్ళు?
నా మీద కేసులు ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు పైసలు లేకనే గీట నేను ఉంటే నేను గిట్లెందుకు వాళ్ళకి వీళ్ళని బతలాడుతుండే.
ఇప్పుడు ఆ కేసులు ఆ కేసులు తెంపతందుకు కూడా పైసలు లేవంటివి.
ఇప్పుడు ఆన్ కాలు మొక్కు, ఇప్పుడు ఆ ఎస్ఐ కాలు సిఐ కాలు ఎందుకు మొక్కుతుండే?
ఉమ్.
ఇప్పుడు ఇంతకుముందు నా మీద నాలుగు కేసులు చేసింది సిఐ, అట్లా కూడా నేను సపోర్ట్ దాకా ఊకున్నా.
ఉమ్.
ఇప్పుడు కూడా మళ్ళీ నా పట్ట భూమిలోకి వచ్చి కూడా దౌర్జన్యం చేస్తారు. ఇక ఇప్పుడు ఏమన్నా ఆపి తాగుతుందా? ఏం ఆగుతలేదుగా.
ఉమ్. ఉమ్.
ఎవడో చెప్పినా ఇంటలేరు. ఇంచుమించు వంద మంది వాళ్ళు వస్తే నేను ఒక్కరిని పోనీ మాకు అన్నదమ్ములో నలుగురం వచ్చామని నలుగురం కూడా ఏం చేస్తాం వాళ్ళని?
ఉమ్. ఇప్పుడు ఈ ప్రజ ఆ, ఈ ప్రజాపాలన పోలీస్ పాలన?
పా ఏ ప్రజాపాలన కాదు, పోలీసుల పాలన ఇది.
ఆ!
ఇప్పుడు వాళ్ళు ఏమన్నాడు, అయ్యా నేను రైతున్నాను, రైతు బిడ్డ అన్నాడు.
హ్మ్.
సరే ఇప్పుడు నీకు నాకు గెట్టు తాగాదన్నాడు. ఇలా మరి గెట్టు తాగాదలేదు, ఆస్తి తాగాదలేదు, నీకు నాకు తాగాదలేనాడు. మరి రైతుల దగ్గరకు వచ్చి మరి ఎందుకు దౌర్జన్యం చేస్తున్నావు అడగవచ్చుగా.
హ్మ్. ఇప్పుడు ఫ్యూచర్ సిటీ మీ పిల్లలకు, వాళ్ళ పిల్లలకు, మన్మళ్ళకు మంచి ఉద్యోగాలు, ఉపాధి కల్పిత్తా అంటుండు.
ఈ అమ్మ ఈ అమ్మ సీటు సలా ఉన్న సీటులనే నాకు మా పిల్లలు చదువుకున్న వాళ్ళు రోడ్డు మీద గొర్రెగాస్తురయ్యా సారు. ఇప్పుడు మా పిల్లలు ఇప్పుడు ఉన్న నా దాంట్లోనే వాడుగా కంపెనీ, పాల్కాన్ కంపెనీ, కేన్స్ కంపెనీ వాడు ఇప్పుడు ఆరు నెలలు స్టార్ట్ అయ్యి మరి నా పిల్లలకి ఇప్పటికీ ఉద్యోగం ఎందుకు లేదా?
అవును.
మీరు అంత బుద్ధిమంతులే, మేమేం పిచ్చోళ్ళము, రోడ్డు మీద అడక తింటున్నాం, మేము అవలాగాలం. మరి నువ్వు రైతు భూమి తీసుకుని మరి ఆ రైతుకు ఉద్యోగం ఇవ్వాలని నీకు తెలివి లేదా?
హ్మ్. ఇత్తాండు నా రేవంత్ రెడ్డి ఇత్తా అంటుండు.
మరి ఎన్నడు ఇస్తాడు? ఎన్నడు మేము చచ్చిపోయినాకనా, పిల్లలు చచ్చిపోయినాకనా?
ఆ! ఆ! హ్మ్.
రోడ్డు మీద అడక తింటున్నాం, కాగితాలు ఎరకపోని బతుకుతురు.
హ్మ్. ఇప్పుడు రేవంత్ రెడ్డి గిట్ మీ పక్కకే ఉండబట్టే గానే.
మా పక్కకుంటేంది, నా దగ్గర ఉంటేంది? పక్కకుంటే ఇప్పుడు సరే ఆయనది కూడా భూమి కావచ్చు, మనం కూడా మనిషి, ఆయన కూడా మనుషులమే. అయ్యా మరి ఆయనకు అన్యాయం ఎందుకు, మాకు అన్యాయం ఎందుకు, గిది కాదు గిది ఇస్తాము.
హ్మ్.
సరే ఆ రైతుకు మొత్తం నష్టపోతున్నా, నష్టం ఏంది కట్టి ఇస్తాము అనే మాట లేదు, ముచ్చట లేదు.
హ్మ్. రైతు రైతు రాజ్యమే.
ఇప్పటికి మరి
కాంగ్రెస్ అంటే రైతు రాజ్యం అంటుండు. మళ్ళా నీకు అన్యాయం చేసినా నువ్వు అనబడితివి.
ఈ అమ్మా అరే నాకు అన్యాయం చేసినా నేనెందుకు చెప్పుకుంటున్నా? ఇప్పుడు నాకు అన్యాయం అవుతుందంటే అందరూ ఇప్పుడు నాలుగు వందల యాభై ఎకరాల అందరికీ అన్యాయమే జరుగుతుంది, నాకు ఒక్కనికని ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా జరిగేది ఏంటంటే ఇంతకుముందే నాకు ఇరవై ఎకరాల పొలం పోయింది, మళ్ళీ ఉన్న పది ఎకరాలు పోతే ముప్పై ఎకరాలు నాకే పోతుంది. మరి ముప్పై ఎకరాలు అందరిది పోలేగా, వాళ్ళు పోతే వాళ్ళు కూడా బాధపడతారుగా, నాలేగా వాళ్ళ పొలం పోలే వాళ్ళు బాధపడతలేరు.
హ్మ్. హ్మ్.
అర్ధ ఎకరం ఉందో ఏముంది, పోతే ఆయన ఏమన్నా నాకు రోడ్డు వస్తుంది పక్కోడు అనుకుంటుండు.
హ్మ్.
ఎకరున్నోడు ఏమన్నా ఎకరా పోతే ఇంకా నాలుగు ఎకరాలు మిగులుతుంది అంటుడు.
హ్మ్. ఇప్పుడు
నాకున్న నాలుగు ఎకరాలలో రెండు ఎకరాలు పోయినాక ఇంకా నాకు ఆడ మిగిలిందేముంది?
ఇప్పుడు బతికేటిది అటు ఇంత పొలం ఉన్నది, పొలం మీద బతుకుతున్నావు. మరి పొలమే పోతుంది. మరి పొట్టకూటికి ఎట్లా ఇప్పుడు నీకు?
పుట్టగూడికి ఏంది కాగితాలు అది అది మొత్తం ఏరుకోవాలి, పొద్దుముఖంగా అమ్ముకొని పుట్టగూడి చేసుకోవాలి, అంతకు తప్ప.
హ్మ్. రేవంత్ రెడ్డి వచ్చి కాయలు చేరుకునే పని చేసిండంటావు.
కాగితాలు కాదు, అడక తింటా కూడా వాడు బిచ్చం కూడా వేస్తాడులే. చిప్ప పట్టుకుంటే కూడా అయ్యా రూపాయి అయ్యా అంటే కూడా తోమెద్దాటు. అరే నీకేం గతి లేకరా, ఉన్ననాడు ఎవరికి వేసినావు, ఇవాళ వచ్చి నా దగ్గర రూపాయి అడుగుతున్నావు అంటే అంటుండు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు అరవై కోట్లు ఎంతో నడుతుంది కదా! ఎంత ఎంత ఎన్ని నడుతుంది ఈడ?
ఈడ పదిహేను కోట్లు మినిమం పోతుంది.
మరి ఇత్తా అంటుండు కదా రేవంత్ రెడ్డి.
పదిహేను పైసలు లేవు ఆయన. ఇప్పుడు పదిహేను లక్షలకు పదిహేను కోట్ల భూమికి ఆయన గవర్నమెంట్ వాల్యుయేషన్ అంతా పదిహేను లక్షలు ఉంది ఈడ.
హ్మ్. హ్మ్.
ఆ పదిహేను లక్షలు ఇస్తే మాకు ఏమొస్తుంది? కనీసం కోడి గుడిసె కాదు, వంద గదాల జాగా రాదు. ఆ వంద గదాల జాగాలో మేము ఏం చేసుకుంటాం?
ఆ!
ఆ వంద గదాల జాగా మేము ఏమైనా చేసుకుంటామా? అది కూడా లేదు.
హ్మ్. హ్మ్.
సరే ఆ వంద ఇస్తావా యాభై ఇస్తావా మాకు పక్కకి పెడదాం.
హ్మ్. ఇచ్చేటట్టు కనిపిస్తుందా మరి ఇప్పుడున్న సిట్యుయేషన్? ఏమైనా ఉంటే రాష్ట్రం అప్పులొత్తే అప్పుల బాధలు ఉంది.
ఏ
అప్పులే తీర్చలేకపోతున్నా అంటుండు.
ఈ అమ్మ అప్పులు తీర్చలేకుంటే మరి ఏమి, ఇక అప్పులు తీరలేకుంటే మనం ఏం చేస్తాం? ఇప్పుడు లోకమంతా అప్పులే తీస్తలేను అంటుడు.
ఆ!
ఇప్పుడు మనం పోయి అయితే ఇయ్య అనగా నాకైతే ఇయ్యాడుగా, ఒక్కనికి ఇస్తాడా?
అవును.
అసలోనికి అమ్మకే వర్ణం లేదు, చిన్నమ్మకి అయ్యా తెచ్చి పెడతా అంటే ఏడికెళ్ళి చిప్ప తీసుకొని పెడతాడా?
హ్మ్.
రైట్.
ఏడికెళ్ళి పెడతాడు?
రైట్.
మేము మేము ఏమంటున్నాం అంటే మాకున్నదే పొలం, ఆ పొలం కాడికి రాకుండా అన్యాయం జరుగుతుంది.
ఆ!
పక్క గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, అందుకనే కొంచెం పది గజాలు తేడా చేసుకోమంటున్నాం కదా.
హ్మ్.
ఎవడో పక్కోడు వచ్చి నా భూమిలోకి వెళ్ళి తీస్తున్నాం అనలేము.
హ్మ్.
నాకు ఆ భూమి లేదు ఈ భూమి లేదు, ఉన్నదివా ఉంచుకున్నవా ఏమన్నా దౌర్జన్యం చేస్తే పోలీసులను పెడితే మీ కళ్ళ ముంగనే రెండు పోలీసు జీపులు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు నువ్వేం మాట్లాడినా ఏసుకోపోతారు జీప్‌ల.
ఇప్పుడు ఏది మాట్లాడతా కాదు, నేనేమో ఎక్కువ తక్కువ నా తుకుడా తుకుడా కాదు కేసు అంటాడు.
మాట్లాడతాను కేసు. మరెట్లా మరి ఏం చేత్తా అనుకుంటున్నావు?
ఈ ఏం చేస్తా నేను? ఇక చేసేది ఏం లేదు. ఇప్పుడు నేను చేసే ఇప్పుడు ఏ ఏం ఆక్షన్ ఉంది? ఇక ఇక ఒకటే, ఇక చచ్చిపోయే మార్గం రెండే ఉన్నాయి, మాకు ఏం లేదు.
హ్మ్.
ఇక ఇప్పుడు గెలిచిన పాపానికి అయ్యా.
హ్మ్. ఇప్పుడు ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన నువ్వు ఇంత మాట అనబడితే చచ్చిపోదామని గట్లెందుకు?
అరే ఇక మరి ప్రజాప్రభుత్వం అంటే కళ్ళ కళ్ళ ముందు కనిపిస్తలేదా మనకు? అందరికి కనిపిస్తుందిగా.
హ్మ్.
ఇప్పుడు ప్రజల ఆయన మాట్లాడింది ఒకటి, ఓట్ల నాడు ఓట్లు దండుకున్నాక ఇలా మాట్లాడేది వేరు.
హ్మ్. రైట్.
ఇప్పుడు నా ముంగటనే డంపింగ్ వాడు ఉందా అంతెందుకు, నా గుడి వీరప్ప గుడికి రోజు పొగని మొత్తం పండలేక సావలేక చేస్తున్నాము. పక్కనే కలెక్టర్ ఆఫీసు, ఒక కలెక్టర్ కూడా వచ్చి మరి గీ డంపింగ్ వల్ల గీతగా పొగ వస్తుందని ఇప్పటికి సల్లార్ప దిక్కులేదు. ఈడ ఏ ఉంటే కలెక్టర్ రంగారెడ్డి కలెక్టర్ ఈయనేగా డంపింగ్ వాడు పక్కనే.
నీ హ్మ్.
ఆయన పొగ చుట్టుకొని కళ్ళలో పొద్దుముక్త నీళ్ళు ఇట్లా మబ్బులో వస్తలు ఇవ్వడం జావ దిగినా కానీ కళ్ళు రాకుండా మబ్బు చుట్టుకుంటుంది. ఈడ ఒక్క మనిషి వచ్చి కూడా అయ్యా ఈడ గీడ పొగ చుట్టుకుంటుంది, దీన్ని బంద్ చేద్దామని పాపాన పోతలేడు, ఫైర్ ఇంజన్ కూడా పంపిస్తలేడు.
హ్మ్. హ్మ్.
మరి ఇక గట్ల దానికి అడగనీకపోతేనే మాకు పోలీస్ స్టేషన్ చక్కగా తీసుకపో ఫోన్ కొట్టగానే వచ్చి ఆడ వేసుకొని పోయి. ఇక అట్లా పోతే ఎక్కువ లేక పిక్కోలేక మళ్ళీ పోవాలి, మళ్ళీ ఎవరినో మంత్రినో ఎమ్మెల్యేనో బతలాడాలి, మళ్ళీ ఉరికి రావాలి.
హ్మ్. మరి ఆళ్ళ నత్తులేంది కేసులు పెట్టిన తర్వాత మరి?
ఆలోచన చేస్తారు, మా పని తిన్నావా నువ్వు సార్నే తిడతావు, మరి నీ మీదే పెట్టాడు వాటి మళ్ళీ ఇంకో కేసు పెట్టి మరి ఎన్ని కేసులను భరిస్తావు?
మళ్ళుంటే ఇంకో కేసు పెట్టి. ఆ! హ్మ్.
ఇప్పటికే తడిచి మోపడైనా నా మీద, మళ్ళీ పెట్టినా కొద్దిగా పెట్టుకుంటూ పోతే ఇంకా ఎన్ని ఎన్ని నువ్వు మనం మాట్లాడుకుంటూ పోతాం.
హ్మ్. రైట్. రైట్.